సో శారీస్ అయితే తెప్పించేసి పెట్టేశానండి. సో ఇంకా స్పెషల్ ఏంటంటే కలంకారీ శారీస్ అందరికీ కావాలని అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నాము. వీటికంటే స్పెషల్ ఏంటంటే అసలు మార్కెట్ లో ఇంకా దొరకట్లేదు, చాలా రేర్ ఉన్నాయి. సో నైజాం బోర్డర్ శారీస్ సేల్ కోసమైనా పర్సనల్ కోసమైనా అసలు ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది చూసారంటే ప్రీమియం కాటన్,
అవును, అసలు 60 by 60 అంటే ఇంకా అసలు మనం ఆలోచించిన అవసరం లేదండి.
ప్రీమియం క్వాలిటీ
సో ఎవరు కూడా వద్దు అనలేరు, అంత బాగుంది.
అనలేరు.
ఎవరైనా డీటెయిలింగ్ గా ఇంకా చూడాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Hi madam.
Hi అండి, బాగున్నారా?
బాగున్నాను మేడం. సో మన పార్సిల్ ఓపెనింగ్ kalamkari sarees కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
అవును,
సో చాలా మంది కూడా మనకి పార్సిల్ ఓపెనింగ్ లోనే బుకింగ్స్ చేసుకున్నారు. అలాగే విత్ ప్రైజెస్ తో చేయమని చాలా మంది అడిగారు.
ఓకే,
సో అది వీడియో చేద్దాం మేడం మనం ఇప్పుడు.
తప్పకుండా అండి. అయితే కలంకారీ శారీస్ చూపిద్దాం.
ఓకేనండి. సో నేనైతే ఈ రోజు తేజాస్ టెక్స్టైల్ కి అయితే వచ్చానండి. ఎప్పుడు కూడా మనం అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం కదా తేజాస్ టెక్స్టైల్ లో మంచి మంచి కలెక్షన్స్. సో చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేస్తున్నారండి. రీసేలర్స్ తీసుకోవచ్చు, అలాగే సింగిల్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు. పార్సిల్స్ ఓపెనింగ్ వీడియోస్ కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. లాస్ట్ టైం లెహంగాస్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మేడం.
అవును, చాలా మంది అడిగారు.
సో ఇంకెవరైనా గ్రాప్ చేసుకోకపోతే లెహంగాస్ కూడా చక్కగా విజిట్ అయ్యి తీసుకోవచ్చు. లేకపోతే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి సో మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో kalamkari cottonsarees కి అయితే ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ. సో ఈ రోజు ఆ వీడియోనే మీకు డీటెయిలింగ్ విత్ ప్రైజెస్ తో మీకు షేర్ చేయబోతున్నాము. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయదు. వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇచ్చేసేయండి. నేను డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. అలాగే మనకి తేజాస్ టెక్స్టైల్ వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా ఐడి ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. సో గ్రూప్ లో జాయిన్ అయితే మీరు రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. సో అలా కూడా చూసుకొని షాపింగ్ చేయొచ్చండి. సో డిస్క్రిప్షన్ లో అయితే లింక్స్ ఇచ్చాను, సో చక్కగా ఫాలో అవ్వండి.
ఇంకా స్పెషల్ ఏంటంటే కలంకారీ శారీస్ అందరికీ కావాలని అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నాము. వీటికంటే స్పెషల్ ఏంటంటే అసలు మార్కెట్ లో ఇంకా దొరకట్లేదు, చాలా రేర్ ఉన్నాయి. సో నైజాం బోర్డర్ శారీస్ అందులో కూడా స్పెషల్ ఎడిషన్ అన్నమాట.
ఓకే.
సో టెంపుల్ బోర్డర్స్ కానీ different designs, different prints specially select చేసిన శారీస్ అండి. సో పిచ్చివాయిలో కానీ మనకి బోర్డర్స్ చూసారా, బోర్డర్ కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ అండ్ స్పెషల్లీ చేపించుకున్న శారీ అండి.
అవును.
క్వాంటిటీ ఆఫ్ శారీస్ చేయించాను ఎందుకంటే పర్సనల్ గా బాగా లైక్ అయింది కలర్. సో ఈ శారీస్ అన్ని కూడా చాలా చాలా రేర్ అన్నమాట. సో నైజాం బోర్డర్ శారీస్ లో క్వాలిటీ ప్రీమియం అండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తున్నాము.
ఓకే.
మార్కెట్ ప్రైస్ ఆన్లైన్ ఇన్స్టాలో ఎక్కడ చెక్ చేసుకున్నా మన ప్రైస్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. సో అంత బడ్జెట్ ఫ్రెండ్లీలో చెప్పేద్దాం లాస్ట్ లో అవి.
ఓకే.
సో ఫస్ట్ అయితే అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న కలంకారీ శారీస్ అయితే చూసేద్దాం.
ఓకేనండి.
సో ఫస్ట్ శారీ చూస్తున్నామండి, కాటన్ లోనే బర్డ్స్ థీమ్ అన్నమాట.
ఓకే.
ప్రజెంట్ ఈ ఫ్యాబ్రిక్ తో డ్రెస్సెస్ అయిపోతున్నాయి, డిజైనింగ్ శారీస్, చుడిదార్స్, ఫ్రాక్స్ అన్ని స్టిచ్ చేస్తున్నారు.
అవును అవును.
సో మనం కూడా శారీ చూపించేస్తున్నాం అన్నమాట.
సో మంచి orange colour combination లో చూపిస్తున్నారండి.
So orange colour ట్రెండింగ్ కదా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి సో ప్లెయిన్ ప్యాటర్న్ అన్నమాట.
అవును. సో ప్లెయిన్ కలంకారీ డిజైన్ వచ్చేసింది, సింపుల్ గా దానిపైన వావ్, చాలా బాగుంది మేడం.
కలంకారీ వస్తుంది అండ్ పళ్ళు డిజైన్ చూడండి ఎంత చక్కగా ఇచ్చేసారో మనకి. సో రాధాకృష్ణ థీమ్ తో వచ్చేసేసింది మొత్తం అంతా కూడా పళ్ళు. ఎక్సలెంట్ మనకి ఆర్ట్ థీమ్ అన్నమాట. సో కలంకారీలో ఆర్ట్ థీమ్ తో వచ్చేసింది.
అవును.
అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో మనం అయితే ఆరెంజ్ కలర్ చూసాం కదా ఇందులో.
సో హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా కూడా గ్రాప్ చేసుకోవచ్చు అండి.
సో
అలాగే సింగిల్స్ కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో ప్రతి శారీ కూడా highlight, ప్రతి colour కూడా.
కలర్స్ వచ్చేసి మనకి yellow colour, green colour, orange colour, brown colour, ఈ విధంగా కలర్స్ అండి.
ఓకే
సో ఈ కలర్స్ లో ఏది కావాలన్నా హ్యాపీగా తీసేసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
మాక్సిమం అన్ని క్వాంటిటీలోనే ఉంటాయి. 2 సెట్స్ 3 సెట్స్ కావాలన్నా కూడా మనం సేల్ చేసుకున్న వాళ్ళకి సప్లై అయితే చేసేస్తాము. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో kalamkari sarees లో బర్డ్స్ డిజైన్ అన్నమాట. సో బర్డ్స్ అయితే చాలా మంది మనం లాస్ట్ 15-20 డేస్ నుంచి రిపీట్ చేస్తూనే ఉన్నాం, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్.
అవును అవును, ఇది ఒక డిఫరెంట్ థీమ్ అండి.
సో దానికోసం యా
సో బర్డ్స్ లోనే చాలా ట్రెండింగ్ అయితే ఉన్నాయి, అందరు రిపీటెడ్ అడుగుతున్నారని మళ్ళీ కొత్త కాన్సెప్ట్ అండి. బర్డ్స్ లోనే కొత్త కాన్సెప్ట్ తో డిజైన్స్ చూసారు కదా, కలర్ చూసారు కదా. సో ప్రైస్ చెప్తాం, ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. సో ఒక్కొక్క కలెక్షన్ కి ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాం. ఫస్ట్ ఫస్ట్ బర్డ్స్ డిజైన్ చాలా బాగుంది కాబట్టి సో మీకు నచ్చిన కలర్ సింగిల్ తీసుకోవచ్చు, రీసెలర్ సెట్ టు సెట్ తీసుకోవాలన్నా అలా కూడా తీసుకోవచ్చు.
బర్డ్స్ set తీసుకోవచ్చు. యా,
సో నెక్స్ట్ డిజైన్ ఏం చూపిస్తున్నారు మేడం?
సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. పిచ్వా డిజైన్ చూసేద్దాము.
Pitch why design.
అసలు కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో.
Wow, మంచి గ్రీన్ కలర్ మేడం, సూపర్ ఉంది మేడం అసలు.
సో చాలా బాగుంది కదండి, మంచి కలర్. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు.
ఓకే, సో రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా డిఫరెంట్ గా ఉంది కాంట్రాస్ట్ కూడా.
పళ్ళు డిజైన్ గ్రీన్ అన్నమాట, మెహందీ గ్రీన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కామన్ అన్నమాట, గ్రే షేడ్ లో మనకి ఈ విధంగా సో ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, అవునవును.
క్లాత్ ఫ్యాబ్రిక్ ఫీల్ చూసారు మీకు ఎంత సాఫ్ట్ ఉందో. సో అసలు కాటనే సమ్మర్ కి స్పెషల్ గా ఉంటుంది, ఇది ఇంకా కంఫర్ట్ అన్నమాట. సో లాంగ్ లైఫ్ రావాలి, కలంకారీ శారీ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక కలర్ అండి, సో బ్లాక్ లవర్స్ కోసం అన్నమాట.
వావ్, బ్లాక్ ఎవరికి నచ్చదు మేడం.
సో చూడండి ఎంత చక్కగా ఉందో.
సో వీడియో ఇన్స్టాలో చూస్తే టీనేజర్స్ కూడా గ్రాప్ చేస్తున్నారు మేడం, వేర్ చేస్తున్నారు ఇలాగా.
నాకు లాస్ట్ టైం వచ్చి అసలు ఎక్సెస్ సైజ్ లో ఉందండి. ఒక లేడీ వచ్చి ఒక 10 సారీస్ తీసుకున్నారు అండ్ ఆవిడ వేర్ చేసుకుని వచ్చారు నెక్స్ట్ టైం పర్చేస్ కి. చాలా బాగుంది. సో ఇదే కలర్ అన్నమాట, ప్రింట్ అయితే వేరు.
అసలు సూపర్ ఉంది.
So black with maroon colour combination చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చూస్తున్నారు కదా.
పళ్ళు చూసారా ఎంత ఎక్సలెంట్ గా ఉందో కలర్ కాంబినేషన్. ప్రతి దానికి ఇలా బ్లౌజ్ అయితే మనకి ఇలా చక్కగా కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
అంతా కూడా అదే
సో అసలు rough and tough washable madam, ఇంకా ఈ ప్రింట్ కూడా పోయేదేం కాదు.
ఏం పోదండి, వాషబుల్ అన్నమాట. వాషబుల్ చక్కగా ఉంటుంది. ఆల్రెడీ ఇది చేస్తున్నప్పుడే దీనికి 4 వాషెస్ పడిపోతాయి ఫ్యాబ్రిక్ కి. సో ఎలాంటి ప్రాబ్లము ఉండదు.
ఓకే, వర్లీ డిజైన్ కదా మేడం.
వర్లీ డిజైన్ అండి, కాకపోతే బార్డర్ మంచిగా డాన్సింగ్ డాల్స్ తో చేయించుకున్నది. సో వర్లీ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంటుంది.
ఓకే, కొంచెం డిఫరెంట్ గా కొత్త థీమ్ అండి.
యా, కొత్త థీమ్ తో
సో రెగ్యులర్ థీమ్ కాకుండా చూస్తున్నారా మీరు దగ్గరగా చూడండి కాన్సెప్టే. సో ఎలిఫెంట్ తో మనకి పికాక్ లో డిఫరెంట్ గా వచ్చింది.
వర్లీలో మనకి కొంచెం పోచంపల్లి బేస్ అన్నమాట ఇది ఈ విధంగా.
ఓకే, సో పల్లో చూస్తే అర్థమైపోతుంది, చక్కగా పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో ఉంది. So red maroon black combination వచ్చేసింది, మంచి మస్టర్డ్ కలర్ తో.
బ్లౌజ్ కూడా మనకి కాంబో వచ్చేసింది, కొంచెం కలరింగ్ వస్తుంది అన్నమాట దీని బ్లౌజ్ చక్కగా బాగుంటుంది.
వావ్, అసలు బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం. శారీ విత్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో?
బార్డర్ టేస్ట్ ఇచ్చేసారు, ప్లస్ మల్టీపర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏ శారీ పైన యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
అవును, ఏ శారీ పైన అయినా యూజ్ చేసుకోవచ్చు చక్కగా.
సో చక్కగా ఉంటుంది కాంబినేషన్. అండ్ ఈ డిజైన్ వల్లి అయితే స్పెషల్ కదా అండి. సో కలర్ కాంబినేషన్ చూడండి, ప్రతిదీ కూడా రేర్ గానే ఉంటుంది. సో మంచి మంచి కలర్స్ లో వచ్చేసేసాయి అన్నమాట. మొత్తం మనకి సెట్ కి సో 4 కలర్స్ అండి, 4 కలర్స్ రిపీట్ స్టాక్ ఉంటుంది.
4 కలర్స్.
సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
శారీస్ అయితే చాలా బాగుంది మేడం, క్వాలిటీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
సో నెక్స్ట్ చాలా స్పెషల్ అండి. చాలా మంది వైట్ శారీస్ అడుగుతున్నారు, కాటన్ లోనే వైట్ కావాలి అని.
అవును.
సో దానికోసం ఇవి మనం డైయింగ్ చేయించుకున్నాం అన్నమాట.
ఓ
సో కలంకారీ ఆర్ట్ లోనే ప్యూర్ వైట్ 60x60 cotton అండి. సో చాలా చాలా అఫీషియల్ గా ఉంటుంది అనమాట.
60 by 60.
సో మనకి ప్రీమియం కాటన్ ఏంటంటే 60x60 వస్తుంది.
ఓకే. సో దీనిపైన ట్రైబల్ డిజైన్.
సో దీనికి అవును,
సో చాలా బాగుందండి చక్కగా. ఇది పల్లో కదా మేడం?
ఇది పళ్ళు పార్ట్ మేడం. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వైట్ లో చిన్నగా సింపుల్ బార్డర్ అయితే వస్తుంది.
ఓకే,
సో ఎక్కువగా చాలా డ్రెస్సెస్ గానీ అసలు క్లాతింగ్ లోనే మనకి పర్పుల్ కలర్ అనేది చాలా ట్రెండీగా ఉంది కాబట్టి so white and sky blue, white and pink అనేది సమ్మర్ స్పెషల్స్ అన్నమాట మనకి ఎప్పుడు కూడా కాటన్ లో.
అవును, ట్రెండింగ్.
దానికోసం ఇది వైట్ అండ్ ఈ కలర్ లో మనం చేయించుకున్నాము.
అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంది మేడం శారీ అయితే.
ప్లస్ చాలా చాలా బాగుంటుందండి. వియర్ చేస్తే excellent, very very decent and official look అండి. సో ఆఫీస్ వేర్ కి అలా వెళ్ళాలి అని కూడా చక్కగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే బ్లౌజ్ ని ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. కాటన్ కాబట్టి కంఫర్టబుల్ గా ఉంటుంది కాబట్టి ఎలా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటాయండి.
అవునవును, చాలా బాగుంటది మేడం. ఎన్ని ప్రింట్స్ ఉన్నాయండి మేడం అసలు ఇక్కడ వైట్ లోనే?
మరి వైట్ లో ఒకటే కదా, వైట్ కి కలర్ ఆప్షన్ ఉండదు కాబట్టి వైట్ లో డిజైన్స్ అంటారు కదండి. సో దానికోసం mango traditional design, dancing dolls design, మ్యాంగోలోనే మనకి బాటిక్ డిజైన్ అండ్ అలానే రంగోలీ ముగ్గు డిజైన్ అండి, రంగోలీ డాన్సింగ్ డిజైన్ అన్నమాట.
ఓకే, ముగ్గు డిజైన్, రంగోలీ. ఓకే
సో ఈ విధంగా అలానే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కలెక్షన్ పెట్టామండి. సో ప్రతి సారీ కూడా మన దగ్గర క్వాంటిటీ ఉంది. సో ఏ ప్రింట్ సెలెక్ట్ చేసుకున్నా కూడా డౌటే లేదు, చక్కగా తీసుకోవచ్చు.
ఓకే,
సో సేల్ కోసమైనా పర్సనల్ కోసమైనా అసలు ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది చూసారంటే ప్రీమియం కాటన్,
అవును, అసలు 60 by 60 అంటే ఇంకా అసలు మనం ఆలోచించిన అవసరం లేదండి.
ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తాయి.
సో ఎక్సలెంట్ ఉంటది. ఇది అయితే టీనేజర్స్ నుంచి ఎల్డర్ ఏజ్ వరకు మేడం ఎవరికైనా చాలా బాగుంటది, ఏ ఏజ్ వాళ్ళకైనా.
ఎవరికైనా బాగుంటుంది,
సో మనం 20s నుంచి ఇంకా 60s అనుకోవచ్చు.
ఎవరికైనా వేసేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు.
అసలు ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా సెలెక్ట్ చేసుకోండి. మంచి హ్యాండ్ పిక్కెడ్ లాగా తెచ్చారు మేడం, డిజైన్స్ కూడా సెలెక్టివ్ డిజైన్స్ లాగా.
ఎస్ కరెక్ట్ అండి.
చాలా బాగున్నాయి మేడం.
సో
సో ఇప్పుడు వరకు మన వ్యూవర్స్ ఇంకా ప్రైస్ చెప్పలేదేంటని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఎంతకి ఇస్తున్నారు మేడం ఇప్పుడు మనం చూపించిన కలెక్షన్ అంతా?
సో ఈ శారీ కాటన్ మొత్తం అంతా కూడా మనం 690 రూపీస్ కి ఇచ్చేస్తున్నామండి.
సో ఏదైనా, సో ఇది వర్లీ కానివ్వండి, వైట్ శారీస్, కలంకారీ, వావ్ అండి.
ఏది పిక్ చేసుకున్నాను ఏదైనా కూడా 690 రూపీస్ అండి. సో సేల్ చేసుకునే వాళ్ళు తీసుకున్నా కూడా డౌటే లేదు, ఇంకొక 100 రూపీస్ ఈజీగా వేసుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ ప్రైస్ కానే కాదు ఇది. సో మనం బెస్ట్ ప్రైస్ కి ఇవ్వాలని చెప్పి ఇస్తున్నామండి. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి కాటన్ చాలా చక్కగా వెళ్తున్నాం మన దగ్గర.
అవును.
సో అప్పుడు మనకి మినిమల్ మార్జిన్ సరిపోతాయి అనమాట. సో దానికోసమే హోల్సేల్ లోనే సింగిల్ సారీ ఇచ్చేస్తున్నాము. సో ఎవరికి కావాలన్నా తప్పకుండా షాప్ కి విజిట్ చేయొచ్చు.
ఓకే,
గ్రూప్ లో జాయిన్ అయితే కలెక్షన్ ఫొటోస్ వచ్చేస్తాయి. సో కొరియర్ ఫెసిలిటీ ఉంది, బుక్ చేసుకోవచ్చు.
అవును.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక 5000 కి కొనుక్కుంటాను మేడం, కాల్ చేయండి అంటే కాల్ చేస్తున్నానండి.
సో
సో చక్కగా కొరియర్, అసలు vijayawada వాళ్ళే సమ్మర్ కి రాలేక సో ఇక్కడ నుంచి షాపింగ్ చేసేసుకొని కొరియర్ చేసుకుంటున్నారు, ఓలా ఊబర్ బుక్ చేసేసుకుంటున్నారు.
అవును, ఇంట్లో ఉండే హ్యాపీగా షాపింగ్ చేసేస్తున్నారు.
సో అలా ఎవరికి కావాలన్నా కూడా తప్పకుండా మన దగ్గర నుంచి సర్వీస్ అయితే.
సో మన కన్వీనియంట్ అండి, మనం ఎలాగైనా షాపింగ్ చేసేయచ్చు తేజస్ టెక్స్టైల్ లో. అయిపోయినాయి అనుకుంటున్నారా? అయిపోలేదండి. సో ఇంకా ఉన్నాయి special cotton sarees. So like ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
యా,
ఏ టైప్ ఆఫ్ డిజైన్ చూపిస్తున్నారు మేడం?
వెరీ ట్రెడిషనల్ డిజైన్ లో కొంచెం డిజైనింగ్ మారిందండి, ట్రెండీ స్టైల్లో చూపిస్తున్నాము.
ఓకే, ఓ
సో కంప్లీట్లీ కలంకారీలో లోటస్ అనేది చాలా చాలా ట్రెడిషనల్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా.
లోటస్. అవును,
కాకపోతే డార్క్ బ్లూ బదులు మనం పికాక్ బ్లూ చేయించాము. సో పెన్ ఆర్ట్ అనేది చాలా నీట్ గా ఉంది, ఫినిషింగ్ చూసారా?
అవును, చాలా నీట్ గా కనబడుతుంది.
సో ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి దాని మీద ఉన్న మన ఈ కలర్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. సో ప్రీమియం బార్డర్ చూసారు కదండి, చక్కగా మనకి ఈ విధంగా డాన్సింగ్ డాల్స్ తో వచ్చేసింది.
బార్డర్ మేడం దీనికి రెగ్యులర్ బార్డర్ కాకుండా డిఫరెంట్ గా ఉంది.
గ్యాప్ బార్డర్స్ అండి, గ్యాప్ బార్డర్ మధ్యలో మనకి డిజైన్ అయితే వచ్చేసింది. సో పళ్ళు డిజైన్ చూడండి ఎంత బాగుందో.
అవును, చక్కగా ఉంది. అస్సలు పల్లో చూస్తే వెంటనే పిక్ చేసేసుకుంటారండి. చూస్తున్నారా ఎంత బాగుందో చక్కగా.
సో మంచిగా
సో ఎలిఫెంట్ పికాక్ డిజైన్ తో హైలైట్ చేశారు.
ఎస్ అవునండి. సో బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంబినేషన్ ఇచ్చేసారండి.
సో బ్లౌజ్ అండి, వావ్, బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది మేడం.
సో ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
సో శారీ విత్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, చక్కగా కనబడుతుంది మనకి. ఇది కూడా 690 రూపీస్ కి అయితే ఇస్తున్నారండి. సో ఇందులో కలర్స్ చూడండి, డార్క్ బ్లూ, వావ్, అందరికి నచ్చిన బ్లాక్. సో బ్లాక్ ఎవరు వదులుకుంటారండి. అలాగే మెరూన్. సో చూస్తున్నారా, 3 షేడ్స్ అయితే ఉన్నాయండి.
యా, ఈ కలర్
690. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు ఏ కలెక్షన్ మేడం? ఇందులో డిజైనింగ్ అడగాలి, కలెక్షన్ కాదు ఈ రోజు మొత్తం.
డిజైనింగ్ కాన్సెప్ట్ అండి, because కలంకారీనే కాబట్టి అన్ని. సో బేసిక్ కలంకారీ మొత్తం వస్తుంది మనకి. బేస్ లో peacock design, so gap borders లో పికాక్ డిజైన్ మళ్ళీ మనకి రన్నింగ్ లో ఇచ్చేసేసారు. Pure cotton sari with blouse అయితే వచ్చేస్తుంది.
okay,
సో మనకి శారీ అది అండ్ పళ్ళు డిజైన్ అయితే చూసేద్దాము. మొత్తం అంతా కూడా సెల్ఫ్ కలర్ అన్నమాట. ఇది యా, పికాక్ థీమ్ తో వస్తుంది.
సెల్ఫ్ కలర్ పికాక్ థీమ్ తో. సో పికాక్ థీమ్ కూడా ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు మేడం.
యా,
కలంకారీలోనే ఎన్ని శారీస్ ఉన్నా పికాక్ డిజైన్ ఒకటి కావాలి అంటారు.
అదే సో ఇది చాలా బాగుంటుందండి.
సో వాళ్ళకైతే చాలా బాగుంటుంది.
కంప్లీట్లీ ట్రెడిషనల్ లుక్ లో ఉంటుంది. సో
మంచి 4 షేడ్స్ వచ్చినాయి, బ్లాక్, మెరూన్,
మరూన్, కుంకుమ మరూన్ కలర్ అండ్ మంచి green Colour.
mehndi green.
So అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అసలు ఏ సారీ తీసుకుందాం అనే డౌట్ అయితే వచ్చేస్తుంది ఒక్కొక్కసారి.
ఒక 4-5 డిజైన్స్ తీసుకోవాలనుకుంటే ఇందులోనే ఒకటే ప్రైస్ కాబట్టి మీరు చక్కగా తీసుకోవచ్చు.
సో యా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయచ్చు.
సో ఇందులో ఒక డిజైన్, అందులో ఒక డిజైన్ అలా చూసుకోవచ్చు. నెక్స్ట్ చూపించే డిజైన్ అండి, ఎక్సలెంట్ డిజైన్. సో ఎవరు కూడా వద్దు అనలేరు, అంత బాగుంది.
అనలేరు.
ఎప్పుడు ఎప్పుడు చూపించాలా అని ఉంది మేడం ఈ డిజైన్ అయితే.
అదే అవునండి, పీకాక్.
సో ఎలిఫెంట్ డిజైన్ అండి. సో కలంకారీలోనే సో మరీ మరీ అడిగి మరీ చేయించారంట ఈ డిజైనింగ్ అయితే.
సో ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ అండి, చాలా బాగుంటుంది. చూస్తూనే ఉండండి. అలా ఇంకొక 1-2 మంత్స్ వరకు హ్యాపీగా చాలా మంది దగ్గర లేటెస్ట్ లేటెస్ట్ అని వస్తూనే ఉంటుంది.
అవును,
సో మనకి ఇది పళ్ళు ప్యాటర్న్ అన్నమాట.
ఓకే.
సో చాలా చక్కగా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి మ్యాంగో బూటీస్ తో వచ్చేసింది,
బ్లౌజ్ మ్యాంగో బుటీస్. ఓవరాల్ గా శారీ అంతా ఎలిఫెంట్ ప్రింట్ తో వచ్చింది. స్మాల్ బార్డర్ అండి, చక్కగా స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది.
స్మాల్ బార్డర్ అన్నమాట.
సో
అండ్ ఇందులో కలర్స్ కూడా ఒకసారి అండి. సో మంచి కలర్స్ అండి, చాలా బాగుంటుంది అన్నమాట కలర్స్.
మంచి కలర్స్ అండి, అసలు చూడండి, అసలు చూడండి,
So maroon colour, honey colour, black colour వస్తాయి.
wow, బ్లాక్ కలర్, ఈ 4 షేడ్స్ అండి.
సో ఈ 4-5 కలర్స్
చూస్తున్నారు కదా, చక్కగా ఉన్నాయి. రిపీటెడ్ మీకు ఎన్ని స్టాక్స్ కావాలన్నా ఇందులో సో అలా కూడా తీసుకోవచ్చు.
యా దొరికేస్తాయి,
సెట్ టు సెట్ కూడా మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ ఆల్రెడీ ఉందని చెప్తున్నారు కాబట్టి సో హ్యాపీగా ఈ ఎండలకి ఇంట్లోనే కూర్చొని షాపింగ్ చేసేసుకోవచ్చు.
షాపింగ్ చేసేసుకోవచ్చు.
సో జస్ట్ 690 రూపీస్ లో.
ఎస్ శారీ అండి, ఓన్లీ ఒకటే కలర్ ఉంటుంది.
ఓకే,
కంప్లీట్లీ పెన్నార్ట్ థీమ్ లానే కనిపిస్తుంది.
ఓ
సో చూస్తున్నారు కదా శారీ వచ్చేసి. సో అస్సలు లేట్ చేయను, పళ్ళు డిజైన్ చూసేద్దాము.
వావ్, చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్.
సో యా, అసలు కొంచెం తక్కువ ఏజ్ గ్రూప్ వాళ్ళు సింగిల్ స్టెప్ వేసుకుంటే బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది.
సో చాలా హైలైట్ అవుతది అసలు.
యా, మొత్తం అంతా కూడా
బ్లౌజ్ చూసారా? సో అన్నిటికీ ఒకటే కాన్సెప్ట్ కాకుండా ఒక డిఫరెంట్ గా వచ్చింది.
డిఫరెంట్ గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి ఒకటే కలర్ అన్నమాట, ఈ విధంగా వచ్చేస్తుంది. సో కావాలి అన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఒకవేళ కావాలంటే హనీ కలర్ మాత్రమే ఉంది. సో ఈ రెండు క్వాంటిటీలో ఉన్నాయన్నమాట.
Okay,
so only 2 colours మాత్రమే వస్తాయి. సో గ్రే క్వాంటిటీ ఏంటంటే ఎక్కువ పెట్టామండి. సో ఎందుకంటే ఇది యూనిక్ గా చూపించాలి, సేల్ చేయాలి అనే కాన్సెప్ట్ తో చూపిస్తున్నాను.
చాలా బాగుంది మేడం అసలు ఈ కలర్ కానివ్వండి, డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది.
యా, బాగుంటుందండి. వెరీ రెగ్యులర్ క్రీమ్ కలర్ అన్నమాట కలంకారీలో ట్రెడిషనల్ కాంబినేషన్స్ తో. కాకపోతే డిజైనింగ్ అనేది పీకాక్ డిజైన్ బాగుంటుంది అండి.
అవును, యానిమల్ థీమ్ కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది మేడం ఇప్పుడు.
యానిమల్ థీమ్ తో. Yeah,
యానిమల్ థీమ్ ఏ శారీస్ లో చూసినా యానిమల్ థీమే.
so
ఇప్పుడు మనం కాటన్ లో కూడా వచ్చేసిందండి.
yeah
so ఇది కూడా పళ్ళు మనకి పికాక్ డిజైన్ తో highlight అయింది.
peacock design వస్తుందండి. సో ఇందులో కూడా మనకి చక్కగా కలర్స్ వచ్చేసాయి. క్యామెల్ డిజైన్, పిచ్వాయ్ డిజైన్స్ ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. So colour combinations కూడా చాలా చక్కగా ఉన్నాయి.
okay,
సో ఈ స్టైల్లో వచ్చేస్తాయండి. సో ఇవి కూడా అంతే మంచి క్వాంటిటీలో ఉంటాయి. ఏ ప్రింట్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మార్క్ చేసి సో అది మీకు కొరియర్ వస్తుంది. లేదు షాప్ వచ్చి ఫోటో చూపించినా కూడా ఇచ్చేస్తూ ఉంటారు అన్నమాట.
షాప్ కైనా విజిట్ చేయవచ్చు అండి, అలాగా మీకు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు కాబట్టి.
యా,
సో స్క్రీన్ షాట్ పెట్టేయండి, వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన నెంబర్ కి, హ్యాపీగా తెప్పించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
సో మంచిగా ఉన్నాయండి ఈ రోజు అయితే కలెక్షన్స్ అయితే, కలర్ కాంబినేషన్స్ అలాగే డిఫరెంట్ కాటన్ లోనే ఎన్ని ఉన్నాయి చూస్తున్నారా.
యా, ఇది చూసారా అండి? సో ఇది కూడా అంటే మంచి మంచి కలర్స్ అన్నమాట.
కలంకారీలోనే అసలు ఆల్ ఓవర్ వచ్చేసింది ఇది.
పీకాక్ ఆల్ ఓవర్ పీకాక్ డిజైన్ అన్నమాట. సో 3 షేడ్స్ వచ్చేస్తాయి. సో ఫ్యాబ్రిక్ అండి మెయిన్ చాలా సాఫ్ట్ ఉంది. ఎన్ని చూసినా కూడా ఇంకొకటి ఓపెన్ చేసేద్దామా అన్నట్టు అనిపిస్తుంది మనకి శారీస్.
అవును, ఫ్యాబ్రిక్ అంత బాగుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ క్వాలిటీ తెలియాలంటే షాప్ కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి.
చేయొచ్చు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పికాక్ పళ్ళు పార్ట్.
ఇలా బ్లౌజ్ అయితే వచ్చేసింది, పికాక్ వచ్చేసింది పల్లోకి. సో ఇదంతా మనకి లోటస్ డిజైన్ తో హైలైట్ అయింది శారీ అంతా కూడా కలంకారీలోనే.
సో ఈ విధంగా వస్తుంది, హైలైట్ అయింది. యా, అవును, ఇందులో మనకి చక్కగా బ్లాక్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, ఈ మరూన్ కలర్ ఒకటి, టోటల్ 3 కలర్స్.
ఈ 3 కలర్స్ ఉన్నాయండి చూస్తున్నారు కదా టోటల్ గా.
గ్రే కూడా చాలా బాగుంటుందండి కలంకారీలో, ట్రెడిషనల్ కాంబినేషన్ అన్నమాట గ్రే కూడా. సో ఈ విధంగా వస్తాయి.
చక్కగా ఉన్నాయి. జస్ట్ మనకి 690 రూపీస్ అండి.
90 రూపీస్.
మేడం kalamkari cottonsarees అయితే అదిరిపోయినాయి.
యా,
సో మన దగ్గర ఇంకా ఉన్నాయండి డిజైన్స్. సో మరి వీడియో లెంత్ అవుతుంది కదా, మీరెవరైనా డీటెయిలింగ్ గా ఇంకా చూడాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, పిక్స్ కూడా షేర్ చేస్తారు, గ్రూప్ లో జాయిన్ అవ్వండి. సో ఫస్ట్ స్టార్టింగ్ మనం నిజాం బార్డర్ శారీస్ చూపించాం కదండి, సో అవి చూపించేద్దాం మేడం. నాకైతే చూడాలనిపిస్తుంది అని నేనే ముందు పెట్టేసుకొని కూర్చొని అలా చూస్తున్నాను. శారీస్ చాలా బాగున్నాయి మేడం.
మీరు చెప్తే నమ్మరు, నాకు కూడా కవర్ లో నుంచి బయట తీసుకొని పట్టుకొని చూడాలనిపిస్తుంది శారీని.
అవును.
సో కలర్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో నిజాం బార్డర్ శారీస్ లోనే స్పెషల్ ఏంటంటే పెన్ కలంకారీ శారీస్ లో ఏవైతే ఉంటుందో అదే థీమ్ బేస్ తో చేయించిన శారీస్ అండి.
ఓకే.
అందుకోసమే ఇంత కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి శారీస్. బేసిక్ కలర్స్ కానే కాదు.
శారీ పైన డిజైన్ హైలైట్ అవుతుంది మేడం, చక్కగా కనబడుతుంది.
యా, సో ప్రతి శారీకి కంప్లీట్లీ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఏ శారీ తీసుకున్నా ఇంతే అండి. ఒకసారి చూసేద్దాము. సో కంప్లీట్లీ హ్యాండ్లూమ్ అండి.
ఒకసారి ఓపెన్ చేస్తున్నారు, హ్యాండ్లూమ్ అంటండి.
సో సమ్మర్ లో చాలా చాలా కంఫర్ట్. సో కాటన్ ఏంటంటే మనకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది కదా, సో ఇవి కూడా అంతే స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ చూస్తే మీరు చాలా చాలా సాటిస్ఫై అవుతారు.
ప్లస్ బ్లౌజ్ చూసారా?
సో మొత్తం అంతా పెన్నాట్ అండి. సో చాలా చక్కగా ఉంటుంది. ఫినిషింగ్ కూడా ఫైన్ ఫినిషింగ్ అన్నమాట. సో హ్యాండ్ మేడ్ కదా, సో చాలా పర్ఫెక్ట్ వర్క్ అన్నమాట. సో అంత చక్కగా చేయించిన డిజైన్స్.
సో ఇప్పుడు ఈ సమ్మర్ లో వచ్చే ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీస్ కి, ఫంక్షన్స్ కి వేర్ చేయవచ్చు.
యా యా చేసేసేయచ్చు.
సో చాలా బాగుందండి అసలు.
సో ఏ శారీ పిక్ చేసినా అండి,
ఇది చూడండి, టెంపుల్ బార్డర్ తో వచ్చింది, ఎల్లో కాంబినేషన్ మేడం.
యా, ఎల్లో కాంబినేషన్ తప్పకుండా అండి.
ఇది ఓపెన్ చేద్దాం మేడం, చాలా బాగుంది.
నాకు కూడా బాగా నచ్చినాయి ఈ శారీస్. ఎల్లోలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ చేయించుకున్నాము.
అసలు ఆ పల్లో చూడండి డిజైన్, వావ్ ఎక్సలెంట్.
చాలా బాగుందండి. అసలు రాణి కలర్ ఎంత హైలైట్ అండి. నేనే తీసుకుంటాను ఈ శారీ మాత్రం, క్వాంటిటీలోనే తెప్పించాను.
<laughs>
చాలా మంది లైక్ చేస్తారని తెలిసి. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా
అస్సలు సూపర్ ఉంది. ఆ ఆర్ట్ చూసారా ఎంత హైలైట్ అవుతుందో, కౌ డిజైన్. దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అసలు ఆ బార్డర్ చూడండి, టెంపుల్ బార్డర్.
మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేసేసారు. బార్డర్ చాలా బాగుంది. ఎల్లో.
ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
యా, కలర్స్ కూడా ఉన్నాయండి. సో టెంపుల్ బార్డర్ కాదు, ఎల్లో లోనే డిజైన్ కావాలి అనుకుంటే చూడండి. సో ఇదిగోండి ఇంకొకటి. సో ఈ
టెంపుల్ బార్డర్ కాకుండా small medium border.
Small medium border. So పళ్ళు కాంబినేషన్ అంతా అలానే వచ్చేస్తుంది మనకి. కాకపోతే టెంపుల్ బార్డర్ కాకుండా మనకి ఈ స్టైల్లో అన్నమాట.
ఓకే, సో ఎలా కావాలంటే అలాగా.
సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ అండి, అన్ని మనం వీడియోలో
మేడం, ఈ శారీ నేను తీసుకుంటాను.
తప్పకుండా మేడం, మీరే తీసుకోండి, నేను కూడా తీసుకుంటాను.
ఇలా క్వాంటిటీలో మీరు కూడా తీసుకోవచ్చండి.
యా,
సో అలా ఎన్ని కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
మీరు తీసేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అసలు ఫ్యాబ్రిక్ లవర్స్ అయితే దీన్ని వదలనే వదలరు, అంత కంఫర్ట్, 100% గ్యారంటీ అన్నమాట.
మంచి పికాక్ బ్లూ కి black colour combination, small border అండి. సో మంగళగిరి పట్టు శారీస్ కి వస్తుంది కదా మేడం?
యా, అలానే బార్డర్.
రేంజ్ లో మనకి వచ్చేసింది.
సో చాలా మంది ఏంటంటే వేసుకుంటే కాటన్ అనుకుంటారు, కాకపోతే ఫ్యాన్సీ లుక్.
సో ఈ శారీ అయితే నేను తీసుకున్నాను.
ఇది నేను తీసేసుకుంటానండి.
సో మరి మీకు ఏమనుకుంటున్నారండి, ఇలా క్వాంటిటీలో ఎన్నైనా ఉన్నాయండి శారీస్.
ఏ శారీ తీసుకున్నా కూడా క్వాంటిటీలో దొరికేస్తాయి. సో మంచి మంచి కలర్స్ అండి. So hand picked colours. So అన్ని కూడా మనం ఈ ఒక్క శారీ తయారవడానికి 15 డేస్ పడుతుందండి. 4 వాషెస్ పడతాయి ఫ్యాబ్రిక్ కి.
15 డేస్.
సో దాని తర్వాత క్లాత్ ఫ్యాబ్రిక్ మీద పెన్ ఆర్ట్ వేయాలి, అది డ్రై అవ్వాలి, ఇలా అంతా కూడా హ్యాండ్లూమ్స్ కాబట్టి టైం పడుతుంది. సో వాటి కోసమే కొంచెం లేటు, బట్ మంచి కలెక్షన్ అండి లేట్ అయినా కూడా. సో మీకు కావాలంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ ఇందులో కలర్స్ లేవు అనుకుంటున్నారా? చాలా డిజైన్స్ అండి,
చాలా డిజైన్స్ ఉన్నాయి. అసలు ఇప్పుడు ఆరెంజ్ ఫుల్ ట్రెండింగ్ గా ఉంది మేడం. ఆరెంజ్ కలర్ లో చాలా మంది అడుగుతున్నారు.
ఫినిషింగ్ చూసారా మేడం, షైనింగ్ కానీ క్లాత్ కానీ ఎంత బాగుందో. సో అలానే బ్లాక్ కలర్ అండి, బ్లాక్ లవర్స్ కోసం.
అలాగే పికాక్ బ్లూ కలర్. సో అందరూ మరీ మరీ అడుగుతారు.
సో ఏ శారీస్ చూసినా కూడా మన దగ్గర క్వాంటిటీ ఉంటాయి. అండ్ ఇది ఆన్లైన్ లో సూపర్ ట్రెండింగ్ అండి, కాకపోతే ఒరిజినల్ కాదు, ఇమిటేషన్స్ ట్రెండింగ్ అయినాయి. సో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నామండి మనం. సో దాని ఫినిషింగ్ అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది మీరు ఫ్యాబ్రిక్ పట్టుకున్నప్పుడు.
సో మీరు నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేయండి. సో ఎండలకి భయపడితే ఈవినింగ్ ఆఫ్టర్ 4-5 తర్వాత అయినా రండి. సో చక్కగా గ్రాబ్ చేసుకోవచ్చు. ఇవి అయితే ఎంత ఉంటది మేడం మనకి?
సో ఇది కూడా అండి మార్కెట్ ప్రైస్ అయితే 1700 చెప్పాను కదా, ఇంకా 2 అలా ఉంది. బట్ మన దగ్గర మాత్రం 1390 రూపీస్ మాత్రమే.
సో జస్ట్ 1390 రూపీస్.
1390 రూపీస్ కి సో నిజాం బోర్డర్ శారీస్ ప్రీమియం క్వాలిటీలో మనం అయితే ఇచ్చేస్తున్నాము.
సో చూసారు కదండి, ఈ రోజు కాటన్ శారీస్ కూడా చాలా అదిరిపోయినాయి. ఈ నిజాం బార్డర్ శారీస్ అయితే ఎస్పెషల్లీ చాలా బాగుంటాయండి. ఫంక్షన్ వేర్ గా హ్యాపీగా కంఫర్ట్ గా వేర్ చేసేయచ్చు. సో ఇంకెందుకు లేట్ అండి, తేజస్ టెక్స్టైల్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. డీటెయిల్ గా క్లియర్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నంబర్లు, సో అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఫాలో అవ్వండి మోర్ అప్డేట్స్ కోసం. బాయ్ మరి.
బాయ్.